Hi friends, welcome to T E T tech. Ninth class ఉపవాచకంలో ఖద్దర్ ఇస్మాయిల్ హజారా బీబీ లెసన్లో ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. ఖద్దర్ ఇస్మాయిల్ అసలు పేరు మహమ్మద్ ఇస్మాయిల్. మహాత్మా గాంధీ పిలుపు మేరకు తెనాలిలో ఖద్దరు దుకాణం ప్రారంభించారు మహమ్మద్ ఇస్మాయిల్. అయితే పద్దెనిమిది వందల తొంభై రెండులో గుంటూరు జిల్లా నకరికల్లు గ్రామంలో జన్మించారు మహమ్మద్ ఇస్మాయిల్. తండ్రి మహమ్మద్ మస్తాన్, తల్లి కులుసంబి కులుసుంబి. గాంధీ ప్రభావం ఇస్మాయిల్ పైన ఉంది. ఇస్మాయిల్ చిన్ననాటి స్నేహితులు వేల్పుల గంగయ్య గంగయ్య వీరి ప్రోత్సాహంతోనే, వీరు సహకారంతోనే ఖద్దరు దుకాణాన్ని ప్రారంభించారు మస్ మహమ్మద్ ఇస్మాయిల్ గారు. రాట్నం వడికితే స్వాతంత్రం వస్తుందని గాంధీ మాటే మాకు అసలైన ప్రేరణ అన్నారు ఇస్మాయిల్ హజారా బీబీ దంపతులు. తెనాలిలో ఇస్మాయిల్ ఖద్దరు దుకాణం సాయంకాలం అయ్యేసరికి స్వరాజ్య వేదిక అయ్యేది. స్వతంత్ర పోరాట చర్చలు, సమావేశాలు జరిగేవి. ఈ సమావేశాల్లో కళా వెంకట్రావు, ఆచార్య ఎన్జి రంగా, డాక్టర్ భోగరాజు, పట్టాభి సీతారామయ్య వంటి స్వాతంత్ర సమరయోధులు ఇస్మాయిల్ దుకాణానికి వచ్చి సమావేశాల్లో పాల్గొనేవారు. పంతొమ్మిది వందల ముప్పై గాంధీ ప్రారంభించిన శాసనోల్లంఘన ఉద్యమంలో ఇస్మాయిల్ పాల్గొని అరెస్ట్ అయ్యి పద్దెనిమిది నెలల కారాగార శిక్ష విధించారు. అయితే పద్దెనిమిది నెలల శిక్ష విధించింది బ్రిటిష్ ప్రభుత్వం. కళ్ళు సారాయి దుకాణాల ముందు నిలబడి పికెటింగ్ చేసేవారు ఇస్మాయిల్. పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమంలో తెనాలి రైల్వే స్టేషన్ను ధ్వంసం చేసినప్పుడు ఇస్మాయిల్తో పాటు ఏడు సంవత్సరాల తమిజు తమిజుద్దీన్, ఇస్మాయిల్ కుమారుడు తమిజుద్దీన్ కూడా పాల్గొన్నాడంట. అయితే పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదిన ఇస్మాయిల్ మరణించారు. స్వతంత్ర సమరయోధులకు ప్రభుత్వం ఐదు ఎకరాల భూమిని ఇవ్వాలని సంకల్పించి సంకల్పించింది. ఆ ఆ సంకల్పంలో భాగంగా ఐదు ఎకరాల భూమిని హజారా బీబీకి ఇవ్వడానికి ముందుకొచ్చింది గవర్నమెంట్. అయితే ఆ భూమిని తీసుకోవడానికి తిరస్కరించారు హజారా బీబీ. దేశ స్వతంత్రం కోసం చేసిన పోరాటానికి ప్రతిఫలం తీసుకోవడానికి ఆమె అంగీకరించలేరు హజారా బీబీ. హజారా బీబీ కావూరులో విమానాశ్రయానికి రెండు ఎకరాల మాగాణి భూమిని విమానాశ్రయానికి దారపోసి తన భర్త గౌరవాన్ని నిలబెట్టి దేశం మీద ఉన్న తన ప్రేమను, ఇష్టాన్ని చాటి చెప్పారు హజారా బీబీ. అయితే ఇస్మాయిల్ గారు ఈ భూమిని ఇస్తానని మాట ఇవ్వడంతో ఆ మాటనికి విలువనిచ్చి ఆవిడ తన భర్త గౌరవాన్ని నిలబెట్టి ఆ భూమిని విమానాశ్రయానికి దారపోస్తారంట. నెక్స్ట్ చదవండి ఆనందించండి శీర్షికన పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో జూన్ పదహారవ తేదీన హజారా బీబీ తుది శ్వాస విడిచారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరణించారు హజారా బీబీ. అయితే ఎన్ చదవండి ఆనందించండి శీర్షికన యంత్రం అనే కథను రాశారు షేక్ హుస్సేన్ సత్యాగ్ని.
యంత్రం. షేక్ హుస్సేన్ సత్యాగ్ని. మగరీబ్ నమాజ్ గురించి, మగరీబ్ నమాజ్ అంటే సూర్యాస్తమయం తర్వాత చేసే ప్రార్థన. ఇషా నమాజ్ అంటే రాత్రి ఎనిమిది గంటలకు చేసే ప్రార్థనని ఇషా నమాజ్ అంటారు. పాత్రలు వచ్చేసి సుల్తానా, సలీమా, రిజ్వానా, రాజా ఖాన్. అల్లా ఆమెను ఇంత చిన్న చూపు చూస్తాడు అనుకోలేదు అన్నది సలీమా. సలీమా ఎవరంటే సుల్తానా తల్లి అనమాట. ఇది కూడా ఒక కథ. పాత్రలు బాగున్నాయి, చూడండి ఒకసారి. Thank you.